ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 14 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. వ్యాఖ్యాన అంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు 4వ భాగం. వ్యాఖ్యానాంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు 4వ భాగం. వ్యాఖ్యానం: మన ప్రభువు తన ప్రార్థనల్లో కీర్తనల గ్రంథాన్ని బహుగా ఉపయోగించాడని నమ్ముతున్నాం. అలా నమ్మటానికి ఆధారం ఉంది. ఆయన ఈ లోకంలో మానవుల మధ్య నడుచుకున్నప్పుడు ఆ పరిశుద్ధుని అభ్యాసాలను గూర్చి, ఉద్వేగాలను గూర్చి ఎన్నో కీర్తనల్లో వ్రాయబడి ఉన్నాయి. ఆయన ఆంతరంగిక శ్రమలను గూర్చి, ఆయన ఒంటరితనాన్ని గూర్చి, మరి ముఖ్యంగా ఎవని చిత్తాన్ని జరిగించుటకు ఆయన వచ్చెనో ఆ దేవుని యందు ఆయనకున్న నమ్మకాన్ని గూర్చి కీర్తనల్లో పలుమారు చూస్తున్నాం. దావీదు కీర్తనల్లోనూ ఆసాపు కీర్తనల్లోనూ వ్రాయబడి ఉన్న విషయాలు ఆయన భూలోక జీవితానుభవాలలో సంపూర్ణంగా నెరవేరి ఉన్నాయి. కీర్తనల గ్రంథం ఆయనను గూర్చి గొప్ప సత్యాల గని. అయినా వాక్య పరిశోధకులైన క్రైస్తవులు కీర్తనల గ్రంథంలో ఆయనను గూర్చి కనుగొన్నది కొంచెం మాత్రమే. ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని కీర్తనలు చదవండి. మన ప్రభువు ఈ లోకంలో ఉన్నప్పుడు కీర్తనల గ్రంథం ఆయన ప్రార్థన పుస్తకం. ఆయన ఇక్కడ మనుషుల మధ్య ఉన్నప్పుడు, పరిశుద్ధుడుగా నడుచుకున్నప్పుడు, తనలో తానే బాధపడుచున్నప్పుడు, శత్రువుల వలన శ్రమ పెట్టబడుచున్నప్పుడు, అన్ని సమయాల్లో, అన్ని అనుభవాల్లో ఎల్లప్పుడూ విధేయుడుగా ఉన్నాడు. ఆయన ఎంత మాత్రమును సందేహపడలేదు, సణుక్కోలేదు. కీర్తనల గ్రంథంలోని ప్రార్థనల ద్వారా ఆయన ఎలాగూ ప్రార్థించనో, ఆయన ఎలాగూ నడుచుకొనినో మనం తెలుసుకుంటున్నాం. అంత మాత్రమే కాకుండా దేవుని పిల్లలంగా మనం కూడా ఎలా ప్రార్థన చేయాలో, ఎలా విశ్వాసం గలవారమై ఉండాలో, ఎలా నడుచుకోవాలో నేర్చుకుంటున్నాం. కీర్తనల గ్రంథంలో ఉన్న ప్రార్థనల్లో ప్రతి విషయం ఆయనకు అన్వయింపజాలదు. విశ్వాస జీవితానికి, ప్రార్థనా జీవితానికి సహకరించిన కీర్తనలు యేసు ప్రభువు జీవితంలో ప్రముఖ స్థానం కలిగి ఉన్నాయి అని పాత నిబంధనలోని పుస్తకాలన్నిటికంటే బహు ఎక్కువగా కీర్తనల గ్రంథాన్ని ఆయన ఉపయోగించుకోవటాన్ని బట్టి తెలుసుకోవచ్చు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన, శిలువపై ఆయన ప్రార్థన పలుకులు అన్నీ కీర్తనల్లో కనబడుతున్నాయి.
మనం మర్చిపోవటం మనకు మామూలైపోయింది. కానీ మనం ఆయన వారమై ఆయన మన కొరకు ఉంచిపోయిన మాదిరిని మర్చిపోక ఆయన అడుగుజాడలను బట్టి నడుచుకొనవలసి ఉన్నాం. ఆయన వారము అని చెప్పుకుంటున్న మనం ఆయన ఎలాగు నడుచుకున్నాడో అలాగే నడుచుకుని బద్ధులమై ఉన్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21, మొదటి యోహాను 2వ అధ్యాయం 6వ వచనం చదవండి. ప్రార్థనా జీవితం అంటే దేవుని మీద ఆధారపడి ఉండే జీవితం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడే మన దేవుడు, ఆయన తండ్రియే మన తండ్రి. ప్రార్థన విధేయత నిజమైన విశ్వాసి యొక్క ముఖ్య లక్షణాలు. ఈ లక్షణాలతో మనం సిద్ధపడి మన కోసం తండ్రికి పరిమళ సువాసనగా ఉండేలా తన్ను తాను అర్పించుకున్న ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రభు దినాన ఆయనను ఆరాధిద్దాం. అలాగూ త్రియేక దేవుడు మనకు సహాయం చేయునుగాక. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.